Audio Jungle. Audio Jungle.
Party జిల్లా ఉపాధ్యక్షుడు మన ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి మన ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి
కర్ణాటక రాష్ట్ర మాజీ ఉప సభాపతి, బీజేపీ ఫ్లోర్ లీడర్, ఉప ముఖ్యమంత్రి మరియు మాజీ ఫ్లోర్ లీడర్ ఆర్అశోక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే చిక్కబళ్ళాపూర్ ఎంపీసుధాకర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. కర్ణాటక రాష్ట్ర మాజీ ఉప సభాపతి, బీజేపీ ఫ్లోర్ లీడర్, ఉప ముఖ్యమంత్రి మరియు మాజీ ఫ్లోర్ లీడర్ ఆర్అశోక్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే చిక్కబళ్ళాపూర్ ఎంపీసుధాకర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం.
పార్టీ నియమం ప్రకారం మండలాల్లో మండల కమిటీ మనం చేయాలన్నా మండల కమిటీలో బాధ్యతలు మండల కమిటీ కావచ్చు చేయాలి అంటే సభ్యత్వాలు జరిగాయి. ఆఫ్లైన్ 42,000 ఆన్లైన్ సభ్యత్వాలు జరిగాయి. ఆఫ్లైన్ 18,500 వరకు ఆఫ్లైన్ సభ్యత్వాలు, అంటే ఓవరాల్గా ఆన్లైన్ ఆఫ్లైన్ కలిపి 61,000 వరకు సభ్యత్వాలు జరిగాయి. కొంత ఊపుగా జరుగుతుంది. అయితే మనం నిర్దేశించుకున్న లక్ష్యము పెద్దదిగా ఉంది. ఇంతవరకు జరిగింది మాత్రం అందులో 25% జరిగినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో కూడా 4,000 నుంచి 5,000 వరకు ప్రతి మండలంలో కూడా సభ్యత్వాలు జరగాలి. ఇప్పటి వరకు మన జిల్లాలో పార్టీ నియమం ప్రకారం మండలాల్లో మండల కమిటీ మనం చేయాలన్నా మండల కమిటీలో బాధ్యతలు మండల కమిటీ కావచ్చు, జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఏదైనా బాధ్యత కావాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా 100 సాధారణ సభ్యత్వాలు, 100కు 100 అనేది ఒక మినిమం 100 సభ్యత్వాలు చేయాలి. ఒక మండలాధ్యక్షుడు 250 సభ్యత్వాలు చేయాలి మినిమం.
Into 1000. Sudhakar అట్లే చేస్తూ ఉంటారు మా ఎంపీ చేస్తారు. అంటే ఏమైతుంది, 1 లక్ష అయింది. ఇప్పుడు మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఒకరే చేస్తే 3 lakhs అవుతుందా? అయ్యలేదు. అదే కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్కి డిస్ట్రిబ్యూట్ చేస్తే అది డివైడ్ అవుతుంది. ఎవ్రీ కాన్స్టిట్యున్సీ 50,000 వస్తుంది. దాంట్లో పంచాయతీ లెవెల్కి డిస్ట్రిబ్యూట్ చేస్తే ఎవ్రీ పంచాయతీ 1000 1000 2000 వస్తుంది. ఇప్పుడు మా పని ఏమో అంటే డిస్ట్రిబ్యూషన్ చేయాలి. ఒకరే చేస్తే అయ్యలేదు, నేను ఒకరే చేస్తే అయ్యలేదు, ఒకరే చేస్తే అంతే. ఇది చెప్పిండారు కదా 1000 అంతే. డిస్ట్రిబ్యూట్ చేయాలా.
Every house visit చేయాలి. Just like a election, just like a election, you have to visit every house. Membership అవుతారో ఆమె చూస్తాం, అప్రోచ్ చేయాలి. మేమంటా చెప్తాం మోదీ గ్రూప్కి, బీజేపీ అంటే కొందరు చెప్తారు, "మేము ఇది లేదు" అని. మోదీ గ్రూప్కి అయ్యాలంటే ఇమీడియట్గా మెంబర్షిప్ అవుతాం. మా దగ్గర ఒక హ్యాండిక్యాప్డ్ లేడీ ఉంది. వాళ్ళకి పేరు లక్ష్మి, లక్ష్మి పేరు, హ్యాండిక్యాప్. నేను పిలిస్తే వాళ్ళని డయాస్కి రామా ఇక్కడ ఒక 5 మినిట్స్ తీసుకోండి, ఇక్కడ వచ్చేది డయాస్కి వచ్చేది. ఎంత చేసింటారు? 100, 200. రేపు, నిನ್ನೆ, ನಿನ್ನೆ ಅಂದ್ರೆ ಏನು, రేప, నిన్న అడిగితే 1143, 1143 హ్యాండిక్యాప్ లేడీ. మేము చేయాలి కదా.
అని అనుకుంటారు. సో ఈరోజు మనము సభ్యత్వ ఎంత చేశాం ఇడీ జిల్లాలో అంటే 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇంచుమించు 14 నుంచి 15 లక్షలు ఓటర్లు ఉన్నారు. దీంట్లో మనం 40,000, 41,000 చేసామంటే.